గురుగారు నమస్కారం.
నమస్కారం.
ఓకే, ఇప్పుడు ఏ గ్రహానికి ఏ స్టోన్ పెట్టుకోవాలి, ఏ గ్రహం వల్ల ఏం జరుగుతుంది అనేవి డీటెయిల్ గా మాట్లాడుకుందాం గురుగారు. ఫస్ట్ గ్రహం ఏంటి?
శుక్రగ్రహము. శుక్రుడు అంటే వీనస్. వీనస్ అంటే తెల్ల బెబ్బెలరు. తెల్ల బెబ్బలకు వైబ్రేషన్ ఉండాలి. ఈ శుక్రగ్రహానికి సంబంధించింది వజ్రం, ఇంగ్లీష్లో అయితే డైమండ్ అంటాము. ఈ డైమండ్స్ అనేటివి ఇక్కడ ఉన్నాయి. ఇవి బయట చిన్న చిన్నగా ఉంటాయి మన ముక్కు పుల్లలాగా కాబట్టి. పెద్ద డైమండ్లు కావాలంటే లక్షల్లో ఉంటాయి. వాటిని మేము కూడా డిస్ప్లే చేయలేము, తెచ్చుకోలేము.
<laughs>
కాబట్టి సెంట్లలోనే మనం పెట్టుకోవాల్సి వస్తుంది. చాలా కాస్ట్లీ ఉంటుంది, సెంట్లలోనే పెట్టుకోవాల్సి వస్తుంది. వజ్రం అంటేనే చాలా అన్ని స్టోన్లల్లా అది
Powerful and costly.
Powerful, cost ఎక్కువ. కాబట్టి దీన్ని సెంట్రల్లో పెట్టుకోవాలి, పవర్ బాగా పనిచేస్తుంది.
Cost.
ఈ క్యారెట్లలో కావాలంటే ఇక స్పెషల్గా డబ్బులు కట్టి తెప్పించుకోవాల్సి వస్తుంది. ఇంకా ఈ బెబ్బలకు వైబ్రేషన్ ఉంటే స్టోన్ ఒరిజినల్, డైమండ్ ఒరిజినల్. ఇంకో డైమండ్ ఈడ ఉన్నాయి. వీటి మీద ఇట్లా పెడితే ఓపెన్ అయిపోతే డైమండ్ ఒరిజినల్, లేకపోతే డూప్లికేట్. ఒకటి పెట్టి కూడా చూపిస్తాను ఇక్కడ. ఇలా ఓపెన్ అయిపోతే ఒరిజినల్ డైమండ్, దాని డూప్లికేట్. అదే ఈ శుక్రగ్రహం బాగాలేకపోతే ఏమైందంటే ఫస్ట్ పెళ్ళి కాదు, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. పెళ్ళి ఎందుకు కాదంటే వాళ్ళకి ఫీలింగ్స్ అనేటివి బంద్ అవుతాయి. అంటే ఎదుటి వ్యక్తి మీద అట్రాక్షన్ ఉంటేనే పెళ్లి చేసుకోవాలన్న కోరిక పుడుతుంది, కోరిక పుడితేనే పెళ్లి అవుతుంది. ఎప్పుడైనా సరే కోరిక ఉంటే నేను పెళ్లి చేసుకుంటా అంటాను, మనోడు పెళ్లి చేసుకుంటా అంటలేడు, అట్లా ఆ కోరిక అనేది ఉండాలి మనిషికి.
<laughs>
అంటే శుక్రుడు బాగాలేకపోతే కోరిక అనేది ఉండదు. అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ శుక్రగ్రహం బాగాలేకపోతే పెళ్లి వాయిదా పడుతుంది. అసలు పెళ్లి కాన్సెప్ట్ అయితే కోపం వస్తుంది వాళ్ళకి, ఏ పెళ్ళి వద్దు నాకు అంటాడు. అంటే ఫీలింగ్స్ ఉండవు వాళ్ళకి. శుక్రగ్రహం సంబంధించిన డైమండ్ చెక్ చేసి ఈ డైమండ్ వాళ్ళ చేతికి పెట్టేస్తే పెట్టుకున్న 3 నెలల్లో పెళ్లి అయిపోతుంది. నా దగ్గరికి ఎవరు వచ్చినా సరే పెళ్లి కాని వాళ్ళు ఉంటే ఎంత పెద్ద క్రిటికల్ అయినా సరే 3 మంత్స్లో మ్యారేజ్ అయిపోతుంది. వాళ్ళు కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఉన్నా సరే మ్యారేజ్ కంపల్సరీ అవుతుంది. అంటే వాళ్ళు చేసుకున్న వాళ్ళు ఎవరెవరు వచ్చేస్తారు వాళ్ళ దగ్గరికి.
ఓకే.
బాగా డబ్బిస్తుంది, ఇది కూడా శుక్రుడు కూడా డబ్బిస్తాడు. భార్యాభర్తలు కొట్లాటుంటే కొట్లాటలు బంద్ అవుతాయి, సంసారాలు మంచిగా ఉంటారు. ఎక్కువ శాతం విడాకులు అవుతున్నాయి. ఎందుకైతున్నాయంటే అందరూ డబ్బు ఉండి డైమండ్స్ పెట్టుకుంటారు శరీరం మీద. అవసరం లేనిది కూడా డైమండ్ శరీరం మీద వేసుకుంటే ఎక్సెస్ అయిపోయి భార్యాభర్తలు విడిపోతారు. అంటే అది ఎక్కువ అవుతుంది. ఏదైనా మనం అతి తింటే అజీర్తి అవుతుంది. అలానే వజ్రాలు కూడా శరీరం మీద ఎక్కువ వేసుకుంటే భార్యాభర్తలను సఖ్యత కోల్పోయి విడిపోతారు. అదే భార్యాభర్తలు కొట్లాడుతుంటే ఎవరికైతే శుక్రుడు బాగాలేడో వాళ్ళకి డైమండ్ పెట్టేస్తే సఖ్యత పెరిగి మంచిగా సంసారం చేసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు జనరల్ గా డైమండ్ నెక్లెస్ అని, డైమండ్ రింగ్స్ అని పెట్టుకుంటూ ఉంటారు కదా స్టైల్.
అందుకే అందరు విడిపోతారు. ఎవరుంటారు జంటలు 1 year కన్నా ఎక్కువ ఉండలేరు, సంసారం చేయట్లేదు.
ఇప్పుడు ఎంగేజ్మెంట్స్ వాటిల్లో కూడా డైమండ్ రింగ్స్.
ఎంగేజ్మెంట్కి ఇచ్చే couples diamonds fake, Diamonds కావాలి.
Okay. రియల్ డైమండ్స్ కూడా చేయించుకుంటారు కదా.
చేపించుకుంటే అది వేరు. మామూలుగా కపుల్స్ రింగ్స్ అన్ని ఉంటారు, అవి డైమండ్ కావు, అయితే ఫేక్ రింగ్లు, అయితే స్టోన్ గాజు ముక్కలు. నేను చెక్ చేసాగా మస్తుగా
నాది రియల్ డైమండ్స్.
చెక్ చేసే తెలుస్తుంది.
<chuckles> ఇది రియలే గురువు గారు.
ఇక్కడ పెట్టండి చెక్ చేస్తా. అరే ఇక్కడ పెట్టండి తెలుస్తుంది ఇప్పుడే, ఒరిజినల్ డూప్లికేటా? మీరు అంత దాకా ఎందుకు పోతురు? ఇక్కడ పెట్టండి, ఓపెన్ అయితే ఒరిజినల్, లేదంటే డూప్లికేటు. దీనికి అన్నీ ఎన్ని ఉన్నాయి మొత్తం మీద ఒక 20 ఉన్నాయి. 20 ఎక్కడ 20 మస్తుకున్నాయి, 50 ఉన్నాయి అన్నీ కలిపి.
<chuckles>
ఇప్పుడు ఈ వెబ్బాలకు ఓపెన్ అయితే ఇది ఒరిజినల్, లేదంటే గాజు ముక్క. దీనికి వైబ్రేషన్ ఉంటేనే ఒరిజినల్ ఉన్నది.
<chuckles> ఓకే.
ఇట్లా ఇట్లా వైబ్రేషన్ ఉండాలి, ఉంటే ఒరిజినల్, లేదంటే డైమండ్ కాదు. అది ఏమన్నా వచ్చిందేమని చూసా, ఒరిజినలే. మరి మీరు ఆ డైమండ్ పెట్టుకుంటే ఫీలింగ్స్ బంద్ అవుతుంది, ఎక్సెస్ అయిపోతుందిగా.
<laughs> ఇప్పుడు నాకేం పెళ్లి మీద అంత పెద్ద ఫీలింగ్స్ లేవు.
అదే మరి అది పెట్టుకుంటే బంద్ అయిపోతుంది, అంటే ఉల్టా అవుతుంది, ఉల్టా అవుతుంది.
అది అవసరం లేదు ఇప్పుడు. ఓ పర్వాలేదు.
అయితే పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నా, పెళ్లికి ఇబ్బంది పడుతున్నా, పెళ్లి కావాలన్నా, భార్యాభర్తలు కొట్లాడుతున్నా, ఈ శుక్రగ్రహానికి సంబంధించిన డైమండ్ పెట్టుకుంటే వాళ్ళు కొట్లాటలు బంద్ అయిపోతే ఆరోగ్యంగా ఉంటారు. ఇది అనారోగ్య సమస్యలు కూడా తగ్గిస్తుంది, డబ్బు కూడా బాగానే వస్తుంది. ఇది కూడా
సో ఇప్పుడు కాపురం బాగుండాలి అంటే మొగుడు పెళ్ళాం ఇద్దరు పెట్టుకోవాలా?
వజ్రం పెట్టుకోవాలి. ఇద్దరిలో ఒక్కరికే బాగుండదు, ఎవరికి ఒక్కరికే శుక్రగ్రహం బాగాలేకపోతే కొట్లాడుతుంటారు.
ఓకే.
ఆ ఒక్కరిని సెట్ చేసి స్టోన్ పెట్టేస్తే కొట్లాడుకోవడం అనేది బంద్ అవుతుంది, సఖ్యత పెరుగుతుంది ఇద్దరికి.
ఓకే.
లేకపోతే రాత్రి కూడా ఇద్దరు పట్టించుకోరు, పట్టించుకో కొట్లాడు. భార్యాభర్త ఎప్పుడు కొట్లాట వస్తుంది, ఒకరి మీద ఒకటి అట్రాక్షన్ తగ్గిపోతే నాకు కోపం వస్తుంది, నన్ను పట్టించుకుంటలేమంటారు.
ఓకే.
అంటే మనకి ఏదో పని ఉంటుంది, ఆ గ్రహం అట్లా చేస్తుంది, క్రియేట్ చేస్తుంది బయట పని. టైంకి ఇంటికి రాకపోవడం, భార్య మాట వినకపోవడం, లేదా భార్య మాట భర్త మాట భార్య వినకపోవడం, ఇవన్నీ ఇబ్బందులకు ఈ వజ్రం పెడితే వాళ్ళలో అట్రాక్షన్ పెరిగిపోయి ఈ కోపం ఇవి తగ్గిపోయి మంచిగా ఉంటుంది.
ఓకే. ఓకే.
దానికి ఈ వజ్రం పెట్టుకోవాలి. వజ్రం పెట్టుకున్నాక అన్ని రకాలుగా ఈ పిల్లలు కావడానికి కూడా శుక్రుడు సహకరిస్తాడు. శుక్రుడు బాగుంటేనే సంసారం ఉంటే, సంసారం అంటే పిల్లలు అవుతారు. కాబట్టి శుక్రగ్రహం కంపల్సరీ డైమండ్ పెట్టుకోవాలి. ఎవరు అలాంటి వాళ్ళు ఉండి మా దగ్గరికి వస్తే చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. పెళ్ళి అయిపోతుంది, పిల్లలు అవుతారు, కొట్లాటలు బంద్ అవుతాయి, డైవర్స్ దగ్గరికి వస్తే కూడా ఆగిపోతుంది. కాబట్టి మీరు ఎవరున్నా సరే రావచ్చు మా దగ్గరికి.
ఓకే.